కానీ ఏ ప్రాణి జీవితకాలం ఎంత, అది ఎలా అంతమవుతుందనేది మాకెలా తెలుస్తుంది మాత?
ప్రాణులను సృష్టించేటప్పుడే వారి ఆయుష్ను కూడా బ్రహ్మదేవుడు నిర్ధారించాల్సి ఉంటుంది. ప్రతి యుగంలోనూ మానవుల ఆయుష్ వారి ఎత్తు భిన్నంగా ఉంటుంది. సత్యయుగంలో మనిషి ఆయుష్ వంద వేల సంవత్సరాలు, ఎత్తు ఇరవై ఒక్క అడుగులు. త్రేతాయుగంలో మనిషి ఆయుష్ పదివేల సంవత్సరాలు, ఎత్తు పద్నాలుగు అడుగులు. ద్వాపర యుగంలో మనిషి ఆయుష్ వెయ్యి సంవత్సరాలు, ఇక ఎత్తు పది అడుగులు. ఇక కలియుగంలో మనిషి ఆయుష్ వందేళ్లు, ఎత్తు ఏడు అడుగులు ఉంటుంది.